Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఎన్నికల మ్యాన్ ఎన్నికలు రాబోతున్న సందర్భంలో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించి మరెన్నో కొత్త పథకాలు అయితే తీసుకురాబోతున్నారు. ముఖ్యంగా ఉన్న పథకాలకు సంబంధించి కూడా కొత్త అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే రైతులు, విద్యార్థులు, మహిళలు, యువత ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఎంతో ఉపాధి కల్పించడానికి ఎంతో ప్రతిష్టాత్మకమైన పథకాలను అయితే తీసుకురాబోతున్నారు. ఇక వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎంతో ప్రతిష్టాత్మకమైన పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఉన్న పథకాలతో పాటు మరికొన్ని పథకాలకైతే ఆమోదం అయితే తెలియచేయడం జరిగింది. మొన్న జరిగిన అసం మొన్న జరిగిన సిద్ధం సభలోనే ఈ పథకాలను అయితే అమలు చేయాలి, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా వేయడం జరిగింది. మరో రెండు మూడు రోజులు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో విడుదల చేయడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇంకా విద్యార్థులకు చూసుకుంటే ఎవరైతే ఇంటర్ ఆపై డిగ్రీ చదువుతున్న విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే పదమూడు వేల రూపాయలను అయితే విడుదల చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆ డబ్బును అయితే కాస్త పెంచి రైతు అర్హత కలిగిన ప్రతి విద్యార్థి తక్క తల్లుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది. ఇక తర్వాత వచ్చేసి వైఎస్ఆర్ చేయూత. ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన ఎవరైతే నలభై నుండి అరవై సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున సంవత్సరానికి డెబ్బై ఐదు వేల రూపాయలు విడుదల చేసింది. ఇక మూడు విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక తాజాగా నాలుగో విడత డబ్బులను కూడా విడుదల చేసింది. ఇక దీనికి సంబంధించి అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కాస్త ఇరవై ఐదు వేల రూపాయలు పెంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను మహిళలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారి ఆర్థిక స్తోమతకు దోహదపడేందుకు అయితే ఈ అవకాశాన్ని అయితే ఇస్తుంది. అప్పుడు నలభై ఐదు సంవత్సరాలు కాస్త ఇప్పుడు నలభై సంవత్సరాలకు తగ్గించి నలభై నుండి అరవై సంవత్సరాలలోపు ఎవరైతే ఉంటారో వారికి అందచేయడానికి ఏర్పాట్లు అయితే కొత్త అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇంకా తర్వాత రైతులకు వచ్చేసి రైతు భరోసా ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నారు. అది కాస్త ఇరవై ఐదు వేలకు పెంచి రైతు భరోసా పథకం కింద అయితే రైతుల ఖాతాల్లోకి ఇరవై ఐదు వేల రూపాయలను జమ చేస్తున్నారు.
ఇక రుణమాఫీకి సంబంధించి చూసుకున్నట్లయితే రైతులు ఎవరైతే రెండు లక్షల లోపు రుణాలు తీసుకుంటున్నారో వారందరికీ కూడా రుణమాఫీ చేస్తామని, ఒకే విడతల్లో రుణమాఫీ చేస్తామని, రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని కూడా కొత్త అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక తర్వాత పై చదువులు చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి ఐదు లక్షలు ఆరోగ్య పథ ఆరోగ్య కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఎవరైతే చదువుకునే పిల్లలు ఉంటారో వారికి ఉచితంగా స్కూటీలు అందచేయడానికి కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక మహిళలకు వచ్చేసి అయితే మహిళలకు ఇరవై ఐదు మూడు వేల రూ ప్రతి నెల మూడు వేల మూడు వేల రూపాయలు ఇవ్వడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. పక్క రాష్ట్రమైన తెలంగాణలో ఇరవై ఐదు వందలు ఇస్తున్నారు కాబట్టి మన రాష్ట్రంలో మూడు వేలు ఇవ్వడానికి ఏర్పాట్లు చేసింది. అలాగే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం కూడా కల్పించడానికి ఏర్పాట్లు చేస్తుంది.